బృందా ఏమో సర్ప్రైజ్ అని బయటకి తీసుకొచ్చింది. ఇటు చూడండి, దారిలోనే ఎంత పెద్ద వర్షము.
వర్షం వర్షం వర్షం
ఏదిరా మమ్మీ సర్ప్రైజ్ ఎక్కడా? ఏం సర్ప్రైజ్ ప్లాన్ చేశారండి మరి?
అంటారు. ఇప్పుడు మన బండిలో పెట్రోల్ అయిపోయింది అనుకో, మనం నడుచుకుంటూ వచ్చినాం అనుకో.
వర్షం ఆగేంత వరకు అయితే ఇక్కడ
అమ్మా
కేక్. ఈ అసలు మేమే వచ్చామనుకుంటే ఈ గుడి దగ్గరికి ఎంతమంది వచ్చేసారు చూడండి మెయిన్ రోడ్ లో. తగ్గేలాగా లేదండి, ఇంటికి వెళ్ళిపోదాం పదండి.
తగ్గుతుందిలే.
పోదామా ఇంటికి వెళ్ళి? వర్షం దెబ్బకి ఇంట్లో వచ్చి పడ్డాం.
అమ్మా
ఏం సర్ప్రైజ్ బృందా?
అది చెప్పొద్దమ్మా, నువ్వు ఫస్ట్ రా ముందు.
ఓకే పద.
దా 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 అన్నావు కదా, ఇదే మన నా సర్ప్రైజ్. ఇప్పుడు పద, నీకు అంతా అయిపోయిన తర్వాత చూపిస్తా.
ఏమో సర్ప్రైజ్ అని నన్ను బయటికి తీసుకొచ్చింది. ఇక్కడ చూడండి వర్షం, ఫుల్ వర్షం,
వర్షం క్యాప్చర్ చేయి వన్ మినిట్ వీడియో.
ఫుల్ వర్షము. ఏదిరా మమ్మీ సర్ప్రైజ్ ఎక్కడా? మమ్మీ సర్ప్రైజ్ ఏంది? వర్షం ఏంటిది?
ఏం వర్షం అమ్మా? అబ్బబ్బబ్బ. ఆ? కరెక్ట్ ఫైవ్ థర్టీ స్టార్ట్ అయింది
ఏమి సర్ప్రైజ్ ప్లాన్ చేశారండి మరి ఇంతగా?
వర్షం సర్ప్రైజ్ అది.
వర్షం ఆగేంత వరకు అయితే ఇక్కడ
ఇరికిపోయినాం.
కేక్. ఈ వర్షంలో, ఇంత వర్షంలో ఎట్లా కేక్ కట్ చేస్తాం?
అవును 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 అవును.
ఎట్లా కేక్ కట్ చేస్తాం మనం?
వర్షం వచ్చేసింది.
ఎలా అండి?
చూద్దాం చూద్దాం ఒక పది నిమిషాలు చూద్దాం.
అనవసరంగా బయటకు పిలుచుకొచ్చారు మీరు.
ఆ,
ఇగో ఈ చిచ్చర పిడుగులు రెండు. అసలు మేమే వచ్చామనుకుంటే ఈ గుడి దగ్గరికి ఎంతమంది వచ్చేసారు చూడండి మెయిన్ రోడ్లో. ఇలాగ అందరము ఇరెక్కిపోయాం.
మేము దారిలో వస్తుంటే మీకు ఒక పెద్ద సర్ప్రైజ్ ఇద్దామంటే వర్షం స్టార్ట్ అయిపోయింది.
అరే బ్యాడ్ లక్క మరి గుడ్ లక్క?
వర్షం ఆగేలా కనబడుతుంది.
అక్కడ చూడు పాపం, ఎక్కడెక్కడి నుంచినో వచ్చారు.
అయితే మళ్ళీ బాధితులు.
అట్లనే అట్లనే కేక్ కూడా కడిగిపోతుంది.
మనమన్నా పక్కనే ఉన్నాం. కరిగిపోతుందా కేక్? నాకు సర్ప్రైజ్ తెలిసిపోయింది. మరి ఎలాగా? కాదు, నాకు సర్ప్రైజ్, మీరు ఏం సర్ప్రైజ్ ఇస్తున్నారో తెలిసిపోయింది.
షణ్ముఖ ఏమంటుండంటే కారణం వర్షమే అంటుండు.
అవునా? ఆగిపోమని చెప్పు.
అట్లనే గుడిలో ఎడిగిపోయినాం.
తగ్గేలాగా లేదండి, ఇంటికి వెళ్ళిపోదాం పదండి.
అదే చూద్దాం, తగ్గుతాంలే విజయ్.
షణ్ముఖ ఇంటికి వెళ్ళిపోదాం పద నాన్న. తగ్గ తగ్గట్లేదమ్మా. ఏంది షణ్ముఖ, వర్షంలో ఎలా కట్ చేస్తావు? చూడు ఎంత వర్షము. ఎక్కడ? గుళ్ళోనా? గుడిలో?
పాప పాప
ఏం బృంద అలా ఉన్నావు?
ఇంటికి
ఎందుకు సర్ప్రైజ్ అని చెప్పి ఇంటికి అంటున్నావు?
నాకు తెలియదు ఇక్కడికి వస్తామని. నాన్ననే తీసుకొచ్చింది, నాన్ననే సర్ప్రైజ్, నాన్న అడగాల.
సరే నాన్న అడుగుదామా?
పోదాం విజయ్, తగ్గిందిలే తగ్గిందిలే, పోదాం.
పోదామా? ఇంటికి వెళ్ళి కట్ చేసుకుందాం పదా.
అరే ఎట్లా షణ్ముఖ, ఎట్లా ఎట్లా ఎట్లా
గుళ్ళో బాగోదమ్మా. వర్షం దెబ్బకి ఇంట్లో వచ్చి పడ్డాం కదండి నానా? నువ్వు చేసావా కేక్? షాప్ నుంచి తెచ్చావా? బంగారు కొండ అమ్మ కొంచెం.
ఇక్కడ
నా బర్త్డే ఏం కాదు ఈరోజు, నా బర్త్డేనేనా? Okay,
Happy birthday, happy Mother's Day to Amma.
thank you.
Happy Mother's Day to Amma. Happy, happy, happy Mother's Day. Amma. Happy, happy Mother's Day. Amma.
Cut చేయండి, ఇంకా కట్ చేయండి.
ఎవరు అమ్మ?
అమ్మ కట్ చేయాలా?
అమ్మనా? ఎవరు కట్ చేసేది?
అది తీసేదా?
ఎవరు కట్ చేస్తారు?
ఆహా, అందరూ పట్టుకో.
అందరూ.
Happy Mother's Day.
Thank you చిచ్చర పిడకలు ఇద్దరికి. Thank you so much.
First అమ్మకు పెడదాం. నేనే.
ఒక్క నిమిషం పైకి తీసిస్తా.
పెట్టు, అమ్మకి పెట్టు. హ్యాపీ మదర్స్ డే అను.
Happy birthday to
Thank you, thank you చిట్టుడా. నన్ను మదర్ చేసినందుకు మీకు thank you.
తీసుకో తీసుకో, అది చాలు. బాబు ఎంత ప్రేమరా.
చాలు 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 చాలు.
బృందాకి పెట్టు, బృందా పెట్టు.
Thank you, love you.
కూర్చో కూర్చో నాన్న కూర్చో.
Thank you బంగారు తల్లి.
నాకు
తింటూనే ఉంటాడు వీడు, వీడు లడ్డుగాడు వీడు.
అమ్మో,
తింటూనే ఉంటాడు. అమ్మకి అమ్మకి
ఇప్పుడు నాకు
నాకొద్దా? వద్దులే అమ్మ పెడతా, అమ్మ పెడతా.
నాకు ఇంత అదృష్టాన్ని వాడు పెడతాడంట, వాడు పెడతాడంట.
మ్మ్.
ఇంత అదృష్టాన్ని ప్రసాదించినందుకు big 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 thanks.
అమ్మా కళ్ళు మూసుకో.
మళ్ళీ సర్ప్రైజ్, ఎన్ని సర్ప్రైజ్లు బృందా.
ఎందుకంటే ఈరోజు మా mummy.
You both are my heart. Thank you Brinda. Wow, ఇది ఎక్కడ కలెక్ట్ చేసావు?
నాన్న ఇచ్చిండు. ఇదంతా లేదు.
Happy Mother's Day, I love you అమ్మా.
ఎం
ఈ మామ్ భలే చేసావు బృందా. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను బృందా ఇచ్చినటువంటి సర్ప్రైజ్. తను ఎంత అంటేనా మార్నింగ్ నుంచి చూస్తున్నాను నేను ఈ గిఫ్ట్ చేసేది చూడకూడదు అని ఒక రూమ్లోకి వెళ్ళి తను నాకు కనిపించకూడదని ఎంతో కష్టపడి చేసిందనమాట. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో అందరికీ once again wish you happy Mother's Day.